sangareddy మండలంలోని eshvarapuram ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో భక్తుల కొంగు బంగారమై కొలువై ఉన్న సప్తప్రాకారయుత శ్రీ Durga భవానీ అమ్మవారి ఆలయ ఇరవై నాలుగో వార్షికోత్సవాలకు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకలు ఈ నెల పదహారో తేదీ ఆదివారం నుండి ఇరవయో తేదీ గురువారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడుతాయని ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ తెలిపారు. ఈ ఉత్సవాలను అనుసరించి మార్చి పదహారో తేదీ ఆదివారం ఉదయం నుండి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. వేద పండితులచే చతుర్వేద స్వాహాకారము, శతచండీ పారాయణము జరుగుతాయి. పదిహేడో తేదీ సోమవారం యథావిధిగా ఉత్సవ పూజలు నిర్వహించబడతాయి. పద్దెనిమిదో తేదీ మంగళవారం గర్భాలయంలో లక్ష కుంకుమార్చన, సువాసిని మహిళలచే సామూహిక కుంకుమార్చన శాస్త్రోక్తంగా జరుగుతాయి. పంతొమ్మిదో తేదీ బుధవారం లక్ష పుష్పార్చన, సామూహిక పుష్పార్చన కార్యక్రమాలు జరుగుతాయి. రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అమ్మవారి కళ్యాణోత్సవం నేత్ర పర్వంగా నిర్వహించబడుతుంది. ఇరవయో తేదీ గురువారం శతచండీ మహాయాగం, పూర్ణాహుతి, రాత్రి ఆరు గంటలకు లక్ష దీపోత్సవం వైభవంగా జరుగుతాయని సప్తప్రాకారయుత శ్రీ Durga భవానీ ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ పేర్కొన్నారు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని తల్లి జగజ్జనని శ్రీ Durga భవానీ అమ్మవారి దివ్యదర్శనం చేసుకోవాలని, ఐదు రోజుల పాటు నిరంతరం సాగే అన్న మహాప్రసాదం స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ భక్తులకు సూచించారు.